హాయ్ అండి. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి Nara Lokesh గారు ఢిల్లీలో దూసుకుపోతున్నారు. ఏం చేస్తున్నారు ఢిల్లీలో Nara Lokesh గారు? ఏంటి, ఎక్కడ ఏం దూసుకెళ్ళిపోతున్నారు, ఏం సాధిస్తున్నారు, ఏంటి అనేది మాట్లాడుకునే ముందు this is Turaga Sriram, political analyst. At the same time మన ఛానల్ వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అందరూ. వేదాంత ఛానల్ ఇలాంటి పొలిటికల్ రివ్యూలు మాత్రమే కాకుండా అన్ని A to Z అన్ని రకాల రివ్యూలు వస్తుంటాయి. సో వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదు మాకు పొలిటికల్ అంశాలు మాత్రం ఇంట్రెస్ట్ అంటే కనుక పొలిటికల్ వేదాంత ఛానల్ కూడా ఉంది. పొలిటికల్ వేదాంత ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే మీకు ఎప్పటికప్పుడు వీడియోలు అప్లోడ్ అవ్వగానే మీకు అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. సో ఇంకా అసలు వీడియోలోకి వెళ్తే లోకేష్ గారు ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. ఢిల్లీ పర్యటనలో అశ్విని వైష్ణవ్ గారిని కలిశారు. అశ్విని వైష్ణవ్ గారిని కలిసి AI centre for excellence, centre of excellence, AI centre of ఎక్సలెన్స్ని ఆంధ్రప్రదేశ్లో పెట్టాలని చెప్పి కోరారు. ఇది కనుక నిజంగా వస్తే, ఎందుకంటే భారత ప్రభుత్వం లేటెస్ట్గా మొన్న ప్రకటించిన ఏదైతే ఉందో లేటెస్ట్గా ప్రకటించిన బడ్జెట్లో ఈ ఏఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని ఇండియాలో పెడుతున్నామని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. ఇమ్మీడియట్గా ఆ వార్త ఎప్పుడైతే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో అనౌన్స్ చేశారో, ఇమీడియట్గా ఫ్లైట్ టికెట్ వేసుకుని లోకేష్ గారు ఢిల్లీలో వాలిపోయారు. ఢిల్లీలో వాలిపోయి ఇక మాకు ఎట్టి పరిస్థితుల్లో మాకు ఇవ్వండి, ఏఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అని మాకు ఇవ్వండి, మేము బ్రహ్మాండంగా చేసి చూపిస్తాము. ఎందుకంటే మొన్న ఆల్రెడీ మేము పెట్టుబడులు తీసుకురావడానికి దావోస్కి వెళ్ళాం. దావోస్లో కూడా అందరినీ ఆకర్షించాం. ఇప్పటికే చాలామంది పెట్టుబడిదారులందరూ కూడా అమరావతి రావడానికి, విశాఖపట్నం రావడానికి కూడా చాలామంది ఉత్సాహం చూపిస్తున్నారు. అమరావతిలోనేమో పెద్ద సిటీనే కడుతూ అక్కడ ఎవరికి కావాలంటే వాళ్ళకల్లా కూడా మంచి మంచి లొకేషన్స్లో స్థలాలు కేటాయించడానికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సిద్ధంగా ఉంది. అట్ the same time విశాఖపట్నంలో ఆల్రెడీ డెవలప్డ్ సిటీ విశాఖపట్నం. ఇప్పుడు అక్కడ అనేకమైనవి టీసీఎస్ వస్తుంది. టీసీఎస్ పర్మనెంట్ ప్రాంగణం కోసం అని చెప్పి, క్యాంపస్ కోసం అని చెప్పి స్థలాలు కూడా వెతుకుతున్నారు. ఇలా చాలా వస్తున్నాయి విశాఖపట్నానికి.
కాబట్టి దీంతో పాటు ఏఐ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని కూడా ఆంధ్రప్రదేశ్కి ఇస్తే కనుక ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్లో మీరు కూడా భాగస్వామ్యం పంచుకున్నట్టు అవుతుంది, మీరు సహకరించినట్టు అవుతుందని చెప్పి ఆయనకి చాలా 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 మాట్లాడడం, అది కూడా పక్కన మిగతా మంత్రుల్ని, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు గారు పక్కన ఉన్నారు, శ్రీనివాస్ వర్మ గారు పక్కన ఉన్నారు, అలాగే మిగతా తెలుగుదేశం నాయకులు వెళ్ళారు. వీళ్ళందరినీ వెంట పెట్టుకుని ఒక టీముని వెంట పెట్టుకుని వెళ్ళి అశ్విని వైష్ణవ్ గారిని కలవడం, అలాగే ఆర్థిక మండళ్ళు ప్రకటించారు. ఆర్థిక మండళ్ళు కొన్ని ఒక ఆర్థిక మండళ్ళు ఆంధ్రప్రదేశ్లో కూడా ఆర్థిక మండలిని కేటాయించండి అని అడిగారు. దానికి కూడా పాజిటివ్గానే కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ గారు రెస్పాండ్ అయ్యారు. ఇలా అనేకమైన విషయాలని గురించి లోకేష్ గారు మాట్లాడడం, కేంద్ర మంత్రితో మాట్లాడడం, వాటన్నిటికీ యాక్సెప్టెన్స్ తెచ్చుకోవడం, అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చేస్తున్న ఈ ఆల్రెడీ చేస్తున్న వాట్సాప్ గవర్నెన్స్ ఏదంటే వాట్సాప్ గవర్నెన్స్ గురించి మాట్లాడారు. దాని మీద కొన్ని సలహాలు కేంద్ర మంత్రి కూడా లోకేష్ గారికి ఇచ్చారు. అట్ the same time కేంద్ర ప్రభుత్వం ఇలాగే ఈ మొత్తం అన్ని డేటా కూడా ఒక భద్రపరిచే కార్యక్రమం ఏదైతే చేస్తుందో, సర్టిఫికెట్లు కానీ ఇలా మిగతా డేటా అంతా సర్టిఫికేట్ చేసే కార్యక్రమం దాంట్లో భాగస్వామ్యం పంచుకోవాలని చెప్పి కేంద్ర మంత్రి కూడా కోరడం జరిగింది. దానికోసం ఒక ఒప్పందం చేసుకుంటామని కూడా, కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంటామని కూడా నిన్న లోకేష్ గారు ఢిల్లీలో అనౌన్స్ చేయడం జరిగింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి కూడా ఆంధ్రప్రదేశ్ చాలా పని ఉంది, తెలుగుదేశం పార్టీతో చాలా పని ఉంది కాబట్టి చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతోంది. దీన్ని క్యాష్ చేసుకోవాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఉంది. సో అందులో మంత్రిగా ఉన్న Nara Lokesh గారు ఈరోజు దాన్ని క్యాష్ చేసుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఖచ్చితంగా అందరం సంతోషించాల్సిన అంశం. దీంతో పాటు అనేకమైన రైల్వే ప్రాజెక్టులను కూడా రైల్వే మంత్రి అనౌన్స్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్కి చాలా రైల్వే ప్రాజెక్టులను అనౌన్స్ చేయడం జరిగింది. సో ఆ రైల్వే ప్రాజెక్టులు కూడా వస్తే విశాఖపట్నం మెట్రోకి దానికి కూడా అప్రూవల్స్ కనుక వస్తే కనుక ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. మరి విశాఖపట్నం అప్రూవల్స్ ఎప్పుడు వస్తాయో తెలియదు. డిపిఆర్ అయితే ఇచ్చినట్టున్నారు కానీ ఇంకా అప్రూవల్స్ రాలేదు. ఆ అప్రూవల్స్ కూడా వచ్చి ఇప్పుడు ఆల్రెడీ ఈ బడ్జెట్లో కేటాయించిన ఏవైతే రైల్వే ప్రాజెక్టులు ఉన్నాయో అవన్నీ కూడా సమయానికి పట్టాలెక్కితే ఆ ప్రాజెక్టులన్నీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో దూసుకెళ్ళిపోవడం వెళ్తుందంటే ఏం సందేహం పడాల్సిన అవసరం లేదు. 5 ఏళ్ల పాటు మొత్తం అసలు ఎక్కడా కూడా అభివృద్ధి అనేది పూర్తిగా అయిపోయింది. అలాంటిది ఇప్పుడు కేంద్రం నుంచి ఇప్పుడు మనకి అనేకమైన రోడ్డు ప్రాజెక్టులు వస్తున్నాయి, నేషనల్ హైవే ప్రాజెక్టులు చాలా వస్తున్నాయి, ఇప్పుడు రైల్వే ప్రాజెక్టులు చాలా వస్తున్నాయి.
అలాగే కేంద్ర సంస్థలు, అనేకమైన కేంద్ర సంస్థలని అమరావతిలో పెట్టవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఎప్పుడోనే అప్రూవల్స్ అయిపోయినాయి. అక్కడ ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం అసలు అమరావతినే కాదు, అసలు అమరావతి ఇంకా క్యాపిటల్గా ఉండదని గత 5 ఏళ్లలో నడవడం వల్ల ఒక్కటి కూడా రాలేదు. ఇప్పుడు అవి కూడా వచ్చి అమరావతిలో కనుక అవన్నీ స్టార్ట్ అయితే, కేంద్ర సంస్థలన్నీ కూడా స్టార్ట్ అయితే కనుక ఏపీ ఒకేసారి దూసుకుపోతున్న అభివృద్ధిలో అనటంలో ఏ సందేహం అక్కర్లా. సో ఆ ప్రయత్నంలో మొన్నటిదాకా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు. చంద్రబాబు నాయుడు గారు ఈవెన్ గుర్తుపెట్టుకోవాల్సిన అంటే దావోస్ నుంచి డైరెక్ట్గా విజయవాడకి రాకుండా, లేదంటే హైదరాబాద్కి వెళ్ళకుండా, హైదరాబాద్ వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా, లేదంటే విజయవాడకి వచ్చి విజయవాడలో ఇంటికి వెళ్ళకుండా మళ్ళీ ఢిల్లీకి వెళ్ళి దావోస్కి సంబంధించిన విషయాలన్నీ అక్కడ మంత్రులు చెప్పి ఆ మంత్రులతో ఇంకా కొన్ని ఎష్యూరెన్స్లు తీసుకుని చంద్రబాబు నాయుడు గారు రావడం జరిగింది. మధ్యలో పవన్ కళ్యాణ్ గారు చాలా ఎష్యూరెన్స్లు తీసుకురావడం జరిగింది. వీటన్నిటితో ఇప్పుడు లోకేష్ గారు కూడా వెళ్ళి, లోకేష్ గారు కూడా కొన్ని సంబంధించిన మాటలన్నీ కూడా కేంద్ర మంత్రులతో మాట్లాడడం కానీ, కొన్ని అష్యూరెన్స్లు తీసుకోవడం కానీ, ఇలాంటివన్నీ నాలెడ్జ్ సిటీలు ఇలాంటివన్నీ కనుక వస్తే ఆంధ్ర అది అమరావతిలో వస్తాయా, విశాఖపట్నంలో వస్తాయా, ఎక్కడొచ్చినా కూడా కాగ్నిజెంట్ కూడా ఒకటి తొందరలోనే రాబోతుంది, విశాఖపట్నానికి రాబోతుంది కాగ్నిజెంట్ కూడా. సో ఇవన్నీ కూడా సాధించేందుకు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎలాగైతే కష్టపడుతున్నారో అదేవిధంగా ఇప్పుడు లోకేష్ గారు కూడా వెళ్ళి యువ నాయకుడిగా తన ముద్ర వేయడానికి, ఢిల్లీలో తన ముద్ర వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉండటం అనేది సరే తెలుగుదేశం పార్టీకి ఎడితిరిగి మంచి జరుగుతుంది అనుకోండి, అది వాళ్ళకి ఉపయోగం. దానికన్నా ముఖ్యంగా ఏంటంటే రాష్ట్రానికి ఉపయోగం. రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు అందరూ, ఒక్క లోకేష్ గారే కాదు, రాష్ట్రానికి సంబంధించిన ప్రతి మంత్రి ఢిల్లీలో వెళ్ళి కూర్చుని వాళ్ళ శాఖకి సంబంధించిన ఏవైతే ప్రాజెక్ట్స్ తెచ్చుకోవాలో వాటన్నిటిని తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ విషయంలో మాత్రం ప్రతి ఒక్క మంత్రి కూడా దీని మీద వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది. సత్యకుమార్ యాదవ్ గారు బీజేపీ మంత్రి ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో, బీజేపీ మంత్రి, హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించిన మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు ఉన్నారు. ఆయన కూడా ఢిల్లీ ఆ మధ్య వెళ్ళి దానికి సంబంధించిన మంత్రులతోటి మాట్లాడడం, దానికి సంబంధించిన కొన్ని అష్యూరెన్స్లు తెచ్చుకోవడం, హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించిన తెచ్చుకోవడం ఇవన్నీ చేశారు. సో ఆ కోవలోకి ఇప్పుడు లోకేష్ గారు కూడా వెళ్ళి, లోకేష్ గారు కూడా ఢిల్లీలో తన ప్రయత్నం అంతా చేసి తను రాబోయే రోజుల్లో మంచి గట్టి లీడర్ రావడానికి కోసం అని చెప్పి ఫౌండేషన్స్ వేసుకుంటున్నాడు ఆయన. సో తప్పే ఉంది, ఆల్ the best చెప్దాం. లోకేష్ గారు రాష్ట్రం కోసం ఏది చేసినా కూడా మనందరం కూడా ఆల్ the best చెప్దాం. పార్టీలతో మనకి సంబంధం లేదు, అది జనసేన అయినా మనకు ఒకటే, లేదంటే తెలుగుదేశం అయినా ఒకటే, భారతీయ జనతా పార్టీ ఒకటే, ఎవరైనా ఒకటే. రాష్ట్రం అభివృద్ధి కోసం ఎవరు పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మనం ఆల్ the best చెప్దాం. వాళ్ళందరికీ కూడా మనం నైతికంగా కూడా మనం బాసటగా వాళ్ళకి బాసటగా నిలబడాల్సిన అవసరం ప్రతి ఒక్క రాష్ట్రంలో ప్రతి ఒక్క పౌరుడికి ఉంది. పవన్ కళ్యాణ్ గారికి బాసటగా నిలబడాలి, చంద్రబాబు నాయుడు గారికి బాసటగా నిలబడాలి, సత్యకుమార్ యాదవ్ గారికి బాసటగా నిలబడాలి, అలాగే లోకేష్ గారికి కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా వెనకాల ఉండి శభాష్ అంటుంటే కనుక ఇంకా ఉత్సాహంతో ఇలాంటి వాళ్ళందరూ కూడా పనిచేసి రాష్ట్రానికి నిధులు తేగలుగుతారు, ప్రాజెక్టులు తేగలుగుతారు. So all the best Nara Lokesh గారు. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మన channels Vedanta channel, political Vedanta channel రెండు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon కూడా నొక్కండి. Thank you very much.